Vishwanath Reddy నా పేరు. ఫస్ట్ నుంచి నాలుగు వందల యాభై ఐదు రూపాయలతో టన్నేజ్ తీసుకుంటా అన్నారు. రోడ్లు పెంచన్నారు, అన్ని పెంచన్నారు, తీసుకుంటా చేస్తున్నారు. ఇప్పుడు అదనంగా బాటా చార్జెస్ అన్ని పది వందలు అదనంగా తీసుకుంటున్నారు. అది జగన్మోహన్ రెడ్డి తీసుకోవద్దని చెప్పి పెట్టినాడు. వీళ్ళు తీసుకుంటా అన్నారు రోడ్లు పెంచనమని. రోడ్లు పెంచి రోడ్లు వచ్చి మామూలుగా ఫస్ట్ నుంచి రోడ్లకు అన్నిటి కలిపి అది లెక్క. ఇప్పుడు ఏదానికి తీసుకుంటారని అడుగుతున్నాం, అది అంతే.
వాళ్ళు బాడా ఛార్జీ కిందనే ఐదు వందలు వసూలు చేస్తారు. అది దేనికి తీసుకుంటానంటే వాళ్ళ రోడ్ల మెయింటెనెన్స్, రోడ్ల మీద నీళ్లు పట్టేదానికి దీనిలకు అంటారు.
ట్రాక్టర్లకు ట్యాంకర్ ట్యాంకర్
ఇవన్నీ వాళ్ళు మెయింటైన్ చేసుకోవాలి. కానీ మా మీద వేస్తే కస్టమర్లు జనాలు మెట్లతో కొట్టండి ఒకటి డ్రైవర్లను ఏ రకంగా తీసుకుంటారు మీరు అంత రేటు?
ముందు తీసుకోలే, ఈ బుద్ధు కొత్తగా తీసుకుంటాను వీళ్ళు.
ఇక్కడ మూడు వేలు బిల్లు కట్టి KADAPA కు పోయి నాలుగు వేల ఐదు వందలు ఐదు వేలు చెప్తే ఈ సన్న సప్ప కూడా ఏ రకంగా ఇసుక కొంటాడు?
అది
మా ఇబ్బందులు టన్నుకు నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు తీసుకుంటారు. అలా వేసుకుంటే ఒక ట్రాక్టర్కు రెండు వేల మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు వాళ్ళు తీసుకోవాలి మామూలుగా. కానీ అదనంగా ఐదు వందలు ఎక్స్ట్రా తీసుకుంటారు. అది రౌడీ మామూలు కింద తీసుకుంటారు, లేదంటే ఇంకో దానికి తీసుకున్నా మాకు సంబంధం లేదు. కానీ అదనంగా ఐదు వందలు తీసుకున్నాం కాబట్టి మేము ఈరోజు బండ్లు స్ట్రైక్ చేసి మేము ఆపి మాకు అది తగ్గియాలని మేము కోరుతున్నాము.
రెండు వేల మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు బిల్లు, రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు తీసుకుంటాను. ఏమని అడిగితే రోడ్డు ట్యాక్స్ అంట, బాటా ఛార్జీ
బాటా ఛార్జీ బాటా ఛార్జీ.
ఫస్ట్ నుంచి అట్టే ఉంది.
ఫస్ట్ నుంచి అట్లా టిప్పు టిప్పుకు ఐదు వందలు అడుగుతున్నారు.
మరి రెండు వేల నూట యాభై ఉండింది ఫస్ట్ నుంచి, ఇప్పుడు పెంచినారు.
మాకేం మిలగలే ఆడ ఆడిపోతే.
అది వాళ్ళు పెంచుకుంటారా లేకుంటే ఈ పైకి పైకి కూడా పోవడం లేదంట.
భార్య తాళబొట్లు కట్టుకొని కద్దులు కట్టుకుంటున్నాం. భార్య వెళ్ళి తాళబొట్లు తీసుకొని కద్దులు కట్టుకుంటున్నాం. ఇది మా గిట్టుబాటుగా లేదు.
కొత్త బండ్లు వాళ్ళం మేము అందరము. నాలుగు బండ్లు ఉన్నాయి, తెచ్చుకున్నాం కూడా బండ్లు.
కొత్త పనులు తెచ్చుకొని
రెండో కంతు కట్టుకోలేక కూడా మేము బంగారు ఇంట్లో బంగారు కూడా అమ్ముకున్నాం మొన్న.
తగ్గియాలి, ఇసుక రేటు తగ్గియాలి, ఇసుక రేటు తగ్గియాలి, ఇసుక రేటు తగ్గియాలి, ఇసుక రేటు తగ్గియాలి.
ఇసుక రేట్లు తగ్గియాలి, ఇసుక రేట్లు తగ్గియాలి.
Thank you.
ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు, ఇప్పుడు పదివేల యాభై రూపాయలు కడుతున్నాం సార్. పదివేల యాభై రూపాయలు కట్టి మేము పద్నాలుగు వేలు పదహారు వేలు అమ్ముకోవాలా, మాకు గిట్టుబాటు అవుతుంది. కానీ అక్కడ ఎవరు కొండంలే, ఎవరు కొండంలే, చాలా ఇబ్బంది పడుతున్నాం. మాకు జగన్మోహన్ రెడ్డి మాకు సెల్లు కూడా ఇచ్చినాడు, మూడో తారీఖు ఇచ్చినాడు. మొత్తం KADAPA ఏపీ మొత్తం అంతా ఎనిమిది వేలంత పాత రేటుకి తీసుకుంటే ఎక్స్ట్రా డబ్బులు తీసుకోకండి అని చెప్పినారు.
నిన్ననే వేసింది.
కానీ ఇక్కడ మాత్రం మాకు మా మేనేజర్లు, మా సూపర్లు, మా ఇన్ఛార్జీలు మాకు ఎవరు చెప్పలేదు. మేము పదివేల యాభై రూపాయలు కడితేనే కడతాం, లేదంటే మీ ఇష్టం వెళ్ళిపోండి అంటాను సార్.